శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలో నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను జిల్లా అధ్యక్షుడు బీకే పార్థసారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలహారం వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు ఒకరేనన్నారు. ఎన్టీ రామారావు వర్ధంతి వేడుకలను మేము జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు.